అదొద్దా?
శిక్షించాలి రామదుర్గ మండలం ఏడుగురు నిందితులను వెంటనే శిక్షించాలి, నిందితులను వెంటనే. చేసిన నిందితులను వెంటనే శిక్షించాలి. బాలికపై అత్యాచారం చేసిన వారిని వెంటనే శిక్షించాలి. బాలికపై అత్యాచారం చేసిన వారిని వెంటనే. We want justice. We want justice. We want justice.
ఉరి తీయాలి బాలిక పైన అత్యాచారం చేసిన నిందితులు, ఉరి తీయాలి బాలిక పైన అత్యాచారం చేసిన దుండగులను వెంటనే ఉరి తీయాలి బాలిక పైన అత్యాచారం చేసిన దుండగులను.
జై భీమ్. అనంతపురం జిల్లా ముఖ్ర అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లాలో ఏదైతే అమ్మాయికి జరిగిన అన్యాయం మీద ఎంఆర్పిఎస్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్రంలో తెలంగాణ వాడలో ఎన్కౌంటర్ చేయడం జరిగింది ఒక అమ్మాయిని మానభంగం జరిగితే. అదేవిధంగా అమ్మాయి పైన ఏదైతే హత్య గురి అయ్యి మానభంగం చేసినారో ఆ పద్నాలుగు మందిని తీవ్రంగా శిక్షించి ఎన్కౌంటర్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా పోలీసు సిబ్బంది కూడా సుమోటగా కేసు కట్టి వాళ్ళని రిమాండ్ పెట్టి ఎన్కౌంటర్ చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాము. చేయని పక్షంలో సత్యసాయి జిల్లాలో మేము బంద్కు పిలుపునిస్తామని జిల్లా నుంచి మేము హెచ్చరిక చర్య చర్య చేస్తున్నాము. అదేవిధంగా ఎస్పీ సత్యసాయి జిల్లా ఎస్పీ గారిని ముట్టడి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. జై మీ జై మందకృష్ణ.
ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ కావచ్చు, జిల్లా కలెక్టర్లు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, పూర్తిగా పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయింది అన్నట్టుగా కనపడుతున్నది. గత రెండు రోజులుగా పద్నాలుగు మంది దుండగులు, దుర్మార్గులు వాళ్ళు ఒక అమ్మాయిని, అమాయకమైనటువంటి అమ్మాయిని రేపు చేశారని చెప్పి సోషల్ మీడియా మాధ్యమాలలో, అదేవిధంగా యూట్యూబ్ ఛానళ్ళలో వస్తున్నది. కానీ స్పందించకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా పోలీసులు కేసులు నమోదు చేయడానికి, ఎఫ్ఐఆర్ చేయడానికి మాకు ఫిర్యాదు రాలేదు అంటున్నారు. కానీ మాకు తెలిసిన విషయం ఏమంటే ఆ అమ్మాయికి తండ్రి లేడు. వాళ్ళ అమ్మగారిని మభ్యపెట్టి మోసం చేసి వాళ్ళ అమ్మగారి కుటుంబానికి డబ్బులు ఇస్తామని చెప్పి ఎఫ్ఐఆర్ చేయకోకుండా పోలీసులే పోలీసులే పెద్ద మనుషులు పంచాయతీగా మారినారని చెప్పి మాకు తెలిసింది. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ అనంతపురం ఉమ్మడి జిల్లాలో పూర్తిగా సత్యసాయి జిల్లా ఎస్పీ గారు కావచ్చు, అనంతపురం జిల్లా ఎస్పీ గారు కావచ్చు, పూర్తిగా పోలీసు వ్యవస్థ అనేది అగ్రవర్ణ కులాల వారికి పెత్తందారులకు పెత్తనం కాస్తూ కొమ్ము కాస్తూ ఈరోజు దళిత ప్రాణాలు నడి రోడ్లు చంపడానికి వచ్చినా, ప్రాణాలు తీసినా, రేపులు చేస్తున్నా కూడా పోలీసు వ్యవస్థ పట్టించుకోకపోవడం అంటే ఎంత దుర్మార్గమైన అంశమో ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా మొన్నటి రోజున ఒక అగ్రవర్ణ కులానికి ప్రాణరక్షణ ఉందంటే పోలీసు వ్యవస్థ అంతా కూడా ఆయనకు బందోబస్తును కల్పించడం జరిగింది. ఇక్కడ దళిత దళితుల పైన దళితుల పైన జరుగుతున్నటువంటి అత్యాచారాలు, నేరాలు కావచ్చు, పోలీసు యంత్రాంగం పట్టించుకోవడం లేదు. పూర్తిగా పోలీసులే కేసులు నిర్వీర్యం చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ అమ్మాయిల పైన జరిగినప్పుడు పోలీసులు సుమోటో కేసు కింద ఎందుకు తీసుకోలేకపోతున్నారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణలో ఉన్నట్టు సజ్జల అనే ఆఫీసర్ ఇక్కడ లేరా? దమ్మున్న ఏ ఎస్పీలు కానీ పోలీసులు కానీ ఎవరు లేరా? దుండగులకు, దుర్మార్గులకు, హంతకులకు సపోర్ట్ చేస్తున్నటువంటి పోలీసులారా, ఇప్పటికైనా మీ చిత్తశుద్ధిని చాటుకొని మీరు ప్రజలకు నమ్మకం కల్పించాలంటే ఫస్ట్ వెంటనే చట్ట చట్టపరిధిలో వస్తున్నటువంటి కేసులు నమోదు చేసి మీ నిజాయితీని నిరూపించుకోవాలని చెప్పి అనంతపురం జిల్లా ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని, సత్యసాయి జిల్లా ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని మొద్దునిద్ర ఈడి ప్రజలు కడుతున్నటువంటి పన్నులతో స్నాక్స్, బిస్కెట్ తింటున్నటువంటి అధికారులారా, ఇప్పటికైనా మొద్దునిద్ర ఈడి దళిత మహిళలకు న్యాయం చేయాలని చెప్పి ఇద్దరు కలెక్టర్ గారిని, ఇద్దరు ఎస్పీలను డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో రామగిరి మండలంలో ఏడు గుర్రాలపల్లిలో దళిత బాలికపై అత్యాచారం చేసిన నిందితుల్ని వెంటనే కఠినంగా శిక్షించాలని ఈరోజు అనంతపురం జిల్లా దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అనేక జిల్లాల్లో దళితులపై దాడులు జరుగుతున్నాయి. అయినా కూడా ప్రశ్నించే వాళ్ళు ఏ రెండు పార్టీ రాజకీయ పార్టీలు లేరు. ఎక్కడ ప్రశ్నించాలన్నా దళిత సంఘాలు ప్రశ్నించాలి. అయితే ఏ పార్టీ కూడా పార్టీలకు అతీతంగా జరిగిన అన్యాయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించి ఆ బాధిత కుటుంబానికి ప్రభుత్వం తరపున సాయం అందే విధంగా చూడాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై అంబేద్కర్.